Hi friends, welcome to Telugu building constructions. Friends, మా ఇంటికి పార్లు అయితే పట్టిస్తున్నామండి. పార్లు పట్టడం అంటే ఏంటి తెలియని వాళ్ళు ఈ వీడియో అయితే చూడండి, తెలిసిన వాళ్ళు అయితే స్కిప్ చేసేయండి. పార్లు ఎలా పడతారు, దానికి ఎంత బడ్జెట్ అవుతుంది, దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఒక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
Hi friends, welcome to Telugu building constructions.
పారు పట్టడం అంటే ఏంటి? పారు పట్టడం అంటే మనం ఒక ఇల్లు అనేది కట్టుకోవాలి అని అనుకున్నప్పుడు మన స్థలం ఏదైతే ఉంటుందో ఆ స్థలాన్ని శుభ్రం చేసుకొని ముందుగా సిద్ధాంతి గారిని అయితే మనం పిలిపించుకోవాలండి. సిద్ధాంతి గారిని పిలిపించుకొని, సార్ మాది ఇది అన్నమాట స్థలం, ఈ స్థలంలో మేము ఇల్లు అనేది నిర్మించుకోవాలని చూస్తున్నాం, దీనికి ప్లాన్ అనేది ఇవ్వండి అని చెప్పి సిద్ధాంతి గారికి చెప్పినట్లయితే మనకి సిద్ధాంతి గారు మన పేరు ఫలాల్ని బట్టి ఒక ప్లానింగ్ అనేది మనకి ఇవ్వటం జరుగుతుంది. ఆ ప్లానింగ్ కూడా మన పేర్లు ఇవన్నీ వాళ్ళు మనకి లెక్క వేసుకొని ఎన్ని అడుగులు వెడల్పులో కట్టుకోవాలి, ఎంత పొడవులో కట్టుకోవాలి అనేది డిసైడ్ చేస్తారనమాట. అలాగే హౌస్కి ఆయం అనేది కట్టి మనకి కరెక్ట్గా పొజిషన్ ఎక్కడెక్కడ ఎలా రావాలి ఏంటి అనేది చేస్తారు. ఆయం ఎలా కడతారంటే మనకి ఇప్పుడు మీరు చూసినట్లయితే పుల్లలు అనేవి కొట్టారండి. ఈ పుల్లలు కొట్టినవన్నీ కూడా మనకి సెంటర్ టు సెంటర్ మనకి మార్కింగ్ అనేది చేయడం జరిగింది. పక్కాగా మూలమట్టంతో మూలమట్టం అనేది వేసి మనకి ఎక్కడా ఒక చిన్న మిస్టేక్ అనేది జరగకుండా శుభ్రంగా మనకి మూలమట్టం అనేది వేసుకొని ఒక ఇంచు కూడా తేడా రాకుండా మనకి ఆయం అనేది కట్టారు. ఇవి సెంటర్ టు ఆయం కట్టిన తర్వాత మనకి ఏంటంటే లైన్స్ ఇవన్నీ మనం ఇక్కడ తాళ్ళు అనేవి కట్టాం. ఈ తాళ్ళు కట్టిన పొజిషన్ లోనే మనకి ఏంటంటే కొన్ని చోట్ల తాళ్ళు అనేవి కట్టరు, ముగ్గు అనేది పోస్తారనమాట. మనకి వైట్ కలర్ లో ఉండే పౌడర్ ఉంటుంది కదా, ఈ పౌడర్ తోటి ముగ్గు అనేది పోస్తారు. ఇక్కడ ఫోటోలో చూపిస్తున్నాను కదా, ఈ టైప్ లో ముగ్గు అనేది పోస్తారు. ఇది హౌసెస్ కి వచ్చేసి ఆయం అనేది కట్టినప్పుడు మనకి సెంటర్ టు సెంటర్ మార్కింగ్ అనేది తీసుకొని సెంటర్ టు సెంటర్ కొలతల్లోనే ఇవన్నీ పోసుకోవాలి. మనం హౌస్ అనేది బిల్డ్ చేసుకునేటప్పుడు మాత్రం దీనికి 4.5 అంగుళం బయటకి, 4.5 అంగుళం లోనికి పెట్టుకొని మనం 9 అంగుళాల గోడలు అనేవి మనం అవుట్ టు అవుట్ కట్టుకుంటాం. వీటిలో మనకి స్టెప్స్ అనేవి లెక్కేయరండి. స్టెప్స్ అనేవి లెక్కేయకుండా హౌస్ వర్క్ ఉండేదాన్నే మనకి ఆయుం అనేది కట్టి మనకి హౌస్ ప్లానింగ్ అనేది మనకి ఇవ్వటం జరుగుతుంది. ఈ ప్లాన్ అనేది తీసుకున్న తర్వాత మనకి తర్వాత మేస్త్రులు కానీ వీళ్ళందరూ కూడా మనకి హౌస్ ని బిల్డ్ చేస్తూ ఉంటారు. పుట్టింగ్లకు గుంట తీయించుకోవడం కానీ, అలాగే మనకి శంకుస్థాపన చేసుకొని ఇంకా హౌస్ వర్క్ అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ మనం చేసే పని ఇదనమాట. పారు పట్టడం అంటే మనకి ఒక సిద్ధాంతి గారిని తీసుకొచ్చి ఈ విధంగా వర్క్ అనేది చేయించుకోవటం. అలాగే ఇంజనీర్ గారిని కూడా తీసుకొచ్చుకొని సైట్ లో ఇదే విధంగా మీరు ముగ్గులు ఇలాంటివన్నీ పోసుకొని మీరు ప్లానింగ్ అనేది తీసుకోవచ్చు అనమాట. దీన్ని కూడా పారు పట్టడం అనే అంటారు. సిద్ధాంతి గారు ఇంజనీర్ గారు తరపున చేసుకుంటే మాత్రం వర్క్ అనేది ఆయన కొంచెం ఎక్స్ట్రా చార్జ్ చేస్తారు. మీరు ఈ విధంగా సిద్ధాంతి గారిని పిలిపించుకొని మీ చిన్న చిన్న హౌస్లు అనేవి బిల్డ్ చేసుకోవాలని చూస్తున్నట్లయితే ఈ విధంగా మీరు పార్లు అనేవి పట్టించుకోవచ్చు. సిద్ధాంతి గారు అయితే మీకు వాస్తు ప్రకారంగా పర్ఫెక్ట్ గా ఉండేటట్టు ఒక ప్లానింగ్ అనేది ఇస్తారు. అదే ఇంజనీర్ గారు అయితే సిద్ధాంతి పరంగా వాళ్ళు ఇలాంటివన్నీ నమ్మని వాళ్ళు ఇంజనీర్ గారిని పిలిపించుకొని వాళ్ళు ప్లానింగ్ అనేది తీసుకుంటారు. ఇది సిద్ధాంతి గారితో పని ఉండదు కాబట్టి ఇంజనీర్ గారు ఇచ్చే ప్లాన్ లో మీకు నచ్చిన విధంగా ఎక్కడ ఏది కావాలన్నా సరే వాళ్ళు పొడవు వెడల్పులు కొలతలు అనేవి తీసుకొని మీకు ఏ విధంగా కావాలో మీ రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళు ప్లానింగ్ అనేది తీసి మీకు ఇవ్వటం జరుగుతుంది ఇంజనీర్ గారు అయితే. అదే సిద్ధాంతి గారు అయితే మీకు నచ్చినట్లుగా ప్లానింగ్ అనేది ఇవ్వరు. వారికి వాస్తు ప్రకారంగా ఏది ఎక్కడ ఉండాలో దాన్ని బట్టే మీకు ప్లానింగ్ అనేది ఇచ్చి దాని ప్రకారం మీకు ఒక ప్లానింగ్ అనేది ఇస్తారు. దాన్ని బట్టి మీరు కట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. వాస్తు నమ్మేవారైతే సిద్ధాంతి రీత్యా వెళ్ళిపోండి. అదే మీరు వాస్తు నమ్మని వారైతే ఇంజనీర్ రీత్యా ఇంజనీర్ గారిని పిలిపించుకొని మీరు వర్క్ అనేది చేయించుకోవచ్చు అనమాట. ఈ ప్లానింగ్స్ ఇవన్నీ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీకు పార్లు పట్టడం అంటే ఏంటనేది క్లియర్గా అర్థమైందని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పారు పట్టడానికి సింపుల్గా ఎంత ఖర్చు అవుతుందంటే మీ ఏరియాలో ఉన్న సిద్ధాంతి గారి యొక్క డిమాండ్ని బట్టి ఇక్కడ కాస్ట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇంజనీర్ గారి డిమాండ్ని బట్టి ఇక్కడ కాస్ట్ అనేది వారు తీసుకుంటారనమాట. సపోజ్ ఇప్పుడు మాకెంత అయిందంటే ఇక్కడ నేను మీకు ఈజీగా చెప్తాను చూడండి. దీనికి వచ్చేసి ముందుగా ఈ చూపుడు మేకుల కోసం పుల్లలు అనేవి కొట్టించాం కదా, ఈ పుల్లల కోసం ఒక 400 రూపాయలు అనేది పుల్లలకి ఖర్చు అయిందండి. దీనిపైన తాళ్ళు అనేవి కట్టాం కదా, ఈ తాళ్ళకి పురికొస తాళ్ళు అనేవి యూజ్ చేసాం. వీటికి వచ్చేసి ఒక 200 రూపాయలు అనేది ఖర్చు అయిందనమాట. అలాగే సిద్ధాంతి గారు ప్లాన్ ఇచ్చినందుకు మొత్తం పారు బట్టి మనకి పర్ఫెక్ట్ గా ఒక ప్లాన్ అనేది ఇచ్చినందుకు గాను ఆయనకి 2500 రూపాయల నుంచి 3000 రూపాయల దాకా ఖర్చు అనేది అవటం జరిగింది. టోటల్ గా ఒక 3600 రూపాయలు అనేది మాకు ఇక్కడ పారు పట్టడానికి ఖర్చు అనేది అవటం జరిగింది. మీకు మీ ఏరియాలో ఉండే సిద్ధాంతి గారి యొక్క డిమాండ్ని బట్టి ఖర్చు అనేది మీకు ఎక్స్ట్రా అవ్వచ్చు. ఇంకొంతమంది 1116 ఇలా తీసుకొని కూడా చేసేవాళ్ళు ఉంటారు కాబట్టి కొన్ని చోట్ల ఇంకా తక్కువే అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది చిన్న చిన్న హౌసెస్ అనమాట. అదే ఇంజనీర్ గారిని పిలిపించుకొని మీకు ఒక హౌస్ ప్లానింగ్ అనేది మీరు తీసుకోవాలని చూస్తున్నట్లయితే వారు మీకు ఎలా కావాలో అలా చేసిస్తారు కాబట్టి సుమారుగా ఒక 15,000 రూపాయల దాకా మీకు చిన్న బిల్డింగ్లకైతే ఒక ప్లానింగ్ అనేది చేయడం జరుగుతుంది. పెద్ద పెద్ద కమర్షియల్ బిల్డింగ్స్ ఇలాంటి వాటికైతే 30,000 రూపాయల దాకా కూడా ఒక ప్లాన్కి అయితే ఛార్జ్ అయితే చేయడం జరుగుతుంది. అదే కొంచెం డిమాండ్ ఉన్న ఇంజనీర్స్ అయితే మీకు టోటల్ హౌస్ ప్లానింగ్ అనేది వెలివేషన్ తో సహా టోటల్ 3D look లో మీకు ఇవ్వడం జరుగుతుంది. ప్లానింగ్స్ అనేది ఇస్తారు. ఓవరాల్ గా VR ఇలాంటివి కూడా ప్లాన్ చేసి మీకు పర్ఫెక్ట్ ప్లానింగ్ అనేది ఇస్తారు. వీళ్ళు టోటల్ గా వచ్చేసి ఒక బిల్డింగ్ మొత్తానికి 4 lakhs to 5 lakhs దాకా ఛార్జ్ చేస్తారండి. అది బిల్డింగ్ ని బట్టి, ఇంకా పెద్దవైతే ఇంకా ఎక్కువ అమౌంట్ కూడా తీసుకొని ఓవరాల్ గా మనకి బిల్డింగ్ ని ప్లాన్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు పార్లు పట్టడం అంటే ఏంటి అనేది మీకు క్లియర్ గా అర్థమైందని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. Okay, thank you for watching guys.